edariloselayerlu, మార్చి 6వ తారీఖు. మేము నిరీక్షించియుంటిమి. లూకా సువార్త 24వ అధ్యాయము 21వ వచనం. ఒక విషయం నేనెప్పుడూ బాధపడుతూ ఉంటాను. ఎమ్మాయికి వెళ్లే దారిలో ఆ ఇద్దరు శిష్యులు యేసుతో మాకింకా నిరీక్షణ ఉంది అనలేదు, మేము నిరీక్షించాము అన్నారు. ఇది జరిగిపోయింది, కథ అంతమైపోయింది అన్నట్లుగా మాట్లాడుతున్నారు. ఎంత విచారకరం! వాళ్ళు ఇలా అనాల్సింది, పరిస్థితులన్నీ మా నిరీక్షణకు వ్యతిరేకంగా ఉన్నాయి, మా నమ్మకం వ్యర్థమైపోయిందేమో అన్నట్లుగా ఉంది, కానీ మేము మాత్రం ఆయన్ను మళ్ళీ చూస్తామన్న నిరీక్షణను పోగొట్టుకోలేదు. తాము కోల్పోయిన విశ్వాసాన్ని ఆయనకి వెల్లడిస్తూ ఆయనతో నడిచారు. చివరికి ఆయన అవివేకులారా, విశ్వాసరహితులారా అంటూ వాళ్ళను గద్దించవలసి వచ్చింది. ఈ మాటలు మన గురించి కూడా అనే ప్రమాదం ఉంది. సత్యానికి, ప్రేమకు ఆధారభూతుడైన దేవునిలో విశ్వాసాన్ని పోగొట్టుకోనంత కాలం మనం దేన్ని పోగొట్టుకున్నా పర్వాలేదు. ఈ శిష్యుల్లాగా మన విశ్వాసాన్ని భూతకాలంలో, అంటే జరిగిపోయిన కాలంలో చెప్పవద్దు. ఎప్పుడు మేము నిరీక్షించి ఉంటిమి అనడానికి బదులు మేము నిరీక్షించుచున్నాము అని వర్తమాన కాలంలో, అంటే జరుగుతూ ఉన్న కాలంలో చెప్పండి. వసంతం వయ్యారాలు ఒలకబోస్తూ వచ్చింది. అన్ని కొమ్మలు పూలతో బరువుగా ఊగుతున్నాయి. గులాబీలు పూసినప్పుడు నమ్మకం ఉంచాను దేవునిపై, ఇప్పుడు నమ్మకం ఉంచుతున్నాను. గులాబీలు వాడినప్పుడు నా విశ్వాసం వాడితే, బలహీనమైనదనే నా నమ్మకం తుఫాను మేఘాలు కమ్మిన వేళ నిరీక్షణ మారితే, ఆయన ప్రేమను శంకిస్తే అతి నీరసమే నా నిరీక్షణ. కనుక అన్ని పరిస్థితుల్లో అపనమ్మకమైనటువంటి ఆ వ్యతిరేక భావాలని హృదయంలో నుండి తీసివేసి దేవుని మీద స్థిరమైన విశ్వాసంతో ఆయనను నమ్ముచు విశ్వాసంతో ముందుకు సాగే కృప ప్రభువు నీకు అనుగ్రహించునుగాక. ఆమెన్.